వీళ్ళు ఆ వకీళ్ళు ఎందుకు తీశారు? ఇప్పుడు అన్నీ ఉన్నాయి. ఏ వీళ్ళు అది ఫోరం ఓకే ఏమండి, కాదని అంటలేదు. కానీ ఆల్రెడీ ఆల్రెడీ దానికి కరెంట్ మీటర్ కూడా ఉంది వీళ్ళ స్వాధీనంలో ఉన్నది.
ఇది కూడా ఓన్లీ పార్టీ మనుషులు డిపార్ట్మెంట్.
అది ఏమండి ఏ ఏ రోజు దానికి కరెంట్ మీటర్ కూడా ఉంది.
మనుషులు కదండి, దౌర్జన్యం తీశారు అంతే.
ఎప్పటి నుంచో వీళ్ళు కరెంట్ కూడా వీళ్ళు పే చేస్తున్నారు. ఒకవేళ ఏమన్నా ఉంటే గవర్నమెంట్ సైడ్ నుంచి మీ ప్రొటెక్షన్లో ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఏమన్నా ఉందనుకోండి, నోటీస్ ఇచ్చి అందరికీ తీసేయడం చేయడం ఏమన్నా ఉందంటే వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళు ఫాలో అవ్వాలి. కేవలం ఒక పార్టీ మనుషులే వచ్చి వ్యక్తిగతంగా వీళ్ళు ఏంటంటే ఏ రోజు కూలి పని చేసుకుంటే కానీ గడవని వాళ్ళు కూలి పని చేసుకుంటానికి కూడా వెళ్ళి స్తోమత లేని వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ళ క్రితం వీళ్ళు కట్టుకున్న ఇళ్ళకు కూడా ఇటుకలు రేకులు అవి కూడా ఎవరో డొనేషన్ ఇచ్చింది, ఊళ్ళో పెద్దలు ఇచ్చింది ఏంటి అది, అదే అదే పెద్దలు ఇచ్చింది ఏంటి అది, అది కూడా వీళ్ళు కొనుక్కునే స్తోమత కాదు. అలాంటి వాళ్ళు ఇల్లు మరి ఇచ్చేస్తుంటే పోలీస్ స్టేషన్ ఎదురుగా కొన్ని ఎక్కడో కూడా కాదు, ఇప్పుడు పెట్టారు పోలీసులు ముగ్గురునో నలుగురునో, ఉపయోగం ఉందని అంతా అయిపోయిన తర్వాత నేలమట్టం అయిపోయింది, ఆ సామాను కూడా తీసుకెళ్ళి ఎక్కడికక్కడే పడేయారు. ఇప్పుడు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు ఏంటి చెప్పండి.
చేసి వెంటనే అప్పటికప్పుడు స్పాట్ స్పాట్ నేను కూడా స్పాట్ రీచ్ అయిపోయింది. ఉన్నారు, ఈయన ఉన్నారు. వెంటనే
వీళ్ళకి ఉండటానికి లేదు. ఇప్పుడు ఈ వర్షంలో కూడా ఎక్కడ ఉన్నారు కూడా తల దాచుకోవడానికి కూడా లేదండి. మంది వర్షంలోనే ఉండాలి.
అంతా కూడా వాడు కూడా
ఏం అన్నది కాదు, మీరు దీన్ని వాయిదా లేదు.
ఈ యాక్ట్ ఎవరు చేశారు దాని మీద
మెయిన్ ఇప్పుడు ఈ కాదు, if at all if at all అది గవర్నమెంట్ తీసేయాలనుకోండి, నోటీస్ ఇచ్చి అవసరమైతే మీ ప్రొడక్షన్లో తీసేయాలి. ఇది తీయడానికి కూడా లేదు. ఏమన్నా ఉన్నా కూడా వీళ్ళకి అంటే అగ్రి ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా వీళ్ళు కట్టుకుంటున్నారు. అంటే వీళ్ళు అందులో ఉంటున్నట్టే లెక్క. నలభై యాభై ఏళ్ళ నుంచి ఇంకో ఎదురుగా ఇల్లు అయింది, వీళ్ళు ఇల్లు కట్టుకునే దానికంటే ముందే
పొలం మాదండి. చిన్నప్పటి నుంచి కూడా ఐదు ఉన్నాడు. పొలం అయితే నాదండి. అప్పటికే ఇల్లు ఉన్నాడు. పొలం అయితే మాదండి.
సార్
అంటే ఊరికి ఉంది, మాది పాడాలి.
దీనికి ఆపోజిట్గా ఉన్న ఇల్లు ఏమైతే ఉన్నాయో అవి కూడా ఆ ఇల్లు కట్టక ముందు నుంచే పాపం వీళ్ళు అక్కడే ఉన్నారట.
మరి ఇంకా ఇంత దారుణం జరుగుతుంటే మీరు ఎదురుగా స్టేషన్ పెట్టుకుని ఇంకా ఎంక్వైరీ, ఇంకా చూస్తాను, ఇది ఇంకా వాళ్ళ పిలవాలి, వీళ్ళని పిలవాలి అని ముందు తర్వాత మిగతా విషయాలు ఏదైనా ఎవళ్ళైతే ఈ అఫెన్స్కి ఎవళ్ళైతే మరి పాల్పడ్డారో ముందు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ముందు ఇమ్మీడియట్గాను. అంతేగాని ఎంఆర్ఓ, ఎండిఓ అవన్నీ తర్వాత మీరు తర్వాత చూసుకోండి, అవన్నీ లీగల్గా ఏంటి అన్నది. ముందు ఒకళ్ళ ఇల్లు ఒకళ్ళు దౌర్జన్యంగా కూల్చేయడం కరెక్టా కాదా చెప్పండి. అది లేదు కదా మీ యాక్ట్ ప్రకారంగా. మీ నాకు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ లేకుండా అలాగే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ లేకుండా ఎవరు పడితే వాళ్ళు పొడిచేసి ఇల్లు కూలగొట్టేయచ్చండి? మరి లేనప్పుడు మరి ఎందుకు తీసుకోలేదు? అప్పుడే అలాగే అలాగే మా మొన్న నైట్ మొన్న మూడు రోజులు అయితే కంప్లైంట్ ఇచ్చి ఈ రోజుకి ఎవరిని పిలిపించలేదు, ఏం మాట్లాడలేదు, చేయలేదు. మీరు ఇంకెప్పుడు చేస్తారు? ఈ వర్షంలోనేమో వీళ్ళేమో వర్షంలో అలాగా చెట్టు కింద వర్షంలో ఉన్నారు వీళ్ళు. సామాను కూడా చూడండి, అక్కడ కాలువ దగ్గర గుట్ట కింద పోస్తారు సామాను, నూనె, పప్పులు, ఉప్పులు అన్నీ కూడాను. వీళ్ళకి ఏంటంటే అసలే తినటానికి తిండి లేని వాళ్ళు వీళ్ళు. కేవలం వీళ్ళు వైఎస్ఆర్కి ఓట్లు వేసారని,
మొన్న మొన్న కూడా మా ఇంటికి ఇచ్చారు, కానీ మా మా కుటుంబానికి ఇవ్వలేదండి.
కేవలం వైఎస్ఆర్కి ఓట్లు వేసారని.
మా ఆవిడ వెళ్ళిందండి, అందరికి ఇచ్చారు, మా కుటుంబానికి ఇవ్వలేదు. కారణం ఏంటని వెళ్ళి అడిగిందండి. వెళ్ళి అడిగితే మీ పేరు.